Dear students, ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించి గ్రూప్ టూ కానీ తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో జరగబోయేటటువంటి వివిధ పోటీ పరీక్షలకి మనం ఇప్పుడు చెప్పుకునేటటువంటి టాపిక్ ఏంటంటే అమ్మా తెలంగాణ సినిమా. విద్యార్థి మిత్రులు ప్రత్యేకంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నాకు ఎక్కువగా కొద్దిగా ఆఫ్లైన్ క్లాసులు అనేటటువంటి ఎక్కువ ఉండటం వల్ల వీడియోలు రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. ఇవి అతి త్వరలో మీకు ఎక్కువగా క్లాసులు అందించడానికి ట్రై చేస్తాను, ఈ విషయంలో క్షమించాలి. ఇకపోతే తెలంగాణ సినిమా సినిమాలు ఇండియాకి సంబంధించిన సినిమాలు ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సినిమాలు ఉన్నాయి, తెలంగాణకు సంబంధించిన సినిమాలు ఉన్నాయి. భారతదేశంలో సినిమాలు అనగానే మనకి బెంగాల్ దర్శకుడైనటువంటి దాదాసాహెబ్ ఫాల్కే అనేటటువంటి వ్యక్తి గుర్తుకొస్తాడు. భారతదేశానికి సినిమా రంగం అంటే ఏందో తెలియని రోజుల్లోనే తన భార్య గొలుసుల్ని తాకట్టు పెట్టి బ్రిటన్ దేశానికి వెళ్ళి కెమెరాలు తీసుకొచ్చి ఇండియాలో సినిమా రంగాన్ని పరిచయం చేసిన ఘనుడు దాదాసాహెబ్ ఫాల్కే. అందుకనే చూడండి, భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సినిమా అవార్డు అంటే దాదాసాహెబ్ ఫాల్కే పేరు మీద ఇస్తుంటారు. ఇకపోతే మన భారతదేశంలోనే మొట్టమొదటి ఆ సినిమా అంటేనేమో ఆలమర అని పిలుస్తారు, అది మూకీ సినిమాగా వచ్చింది. మరి టాకీ సినిమా ఏంటంటేనేమో భక్త ప్రహ్లాద అని పిలుస్తారు. మరి తెలుగు వాటిలో కూడా భక్త ప్రహ్లాద అని పిలుస్తారు. తొలి సెవెంటీ ఎంఎం సినిమా అంటే సింహాసనం అని, ఇట్లా రకరకాలుగా తెలుగు సినిమా రంగాల గురించి కలర్ సినిమా అంటే మాయాబజార్ అని చెప్తారు. అయితే తెలంగాణ సినిమాల విషయానికి వచ్చేసరికల్లా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో భారతదేశంలో, అది మన ఆంధ్రదేశంలో సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది స్టార్ట్ అయితే, తెలంగాణలో మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చిందమ్మా. ఓకేనమ్మా, నైన్టీన్ ఫిఫ్టీ టూలో తెలంగాణలో మొట్టమొదటిసారిగా సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది స్టార్ట్ అయిందని చెప్తారు. ఈ సినిమా ఇండస్ట్రీని తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే మనకు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది పంతొమ్మిది వందల యాభై రెండులో తెలంగాణలో మొట్టమొదటి సినిమా పంతొమ్మిది వందల యాభై రెండులో ఆదర్శం అనే ఒక సినిమా తీశారు తీశారు కానీ ఇది విడుదల కాలేదు. ఓకేనా, దీన్ని లెక్కలోకి తీసుకోవాలా వద్దా అంటే రేపు ప్రశ్న అలాగే అడుగుతాడు. తెలంగాణలో తీయబడిన మొదటి సినిమా అంటే ఆదర్శం అని గుర్తుపెట్టుకోండి. ఏ సంవత్సరం అంటేనేమో నైన్టీన్ ఫిఫ్టీ టూ అని గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఎవరు తీశారంటే ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి, ఓకే, నల్గొండ జిల్లాలో కోదాడ దగ్గర, అంటే ఇప్పుడు ఇది సూర్యాపేట జిల్లా అవుతుంది, కోదాడ దగ్గర కందిబండ అనేటటువంటి గ్రామానికి చెందినటువంటి, ఓకే, కందిబండ కందిబండ అనేటటువంటి గ్రామానికి చెందినటువంటి నారపురాజు వెంకటేశ్వరరావు నారపురాజు వెంకటేశ్వరరావు అనేటటువంటి వారు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆదర్శం అనే సినిమాని జగ్గయ్య, ఓకేనా, సినిమా యాక్టర్ జగ్గయ్యతో తీశారు. కానీ ఈ సినిమా కొన్ని ఆర్థిక పరమైనటువంటి సమస్యల వల్ల విడుదల కాలేదు. మరి తెలంగాణలో విడుదలైనటువంటి మొట్టమొదటి సినిమా ఏంది? అదేవిధంగా అసలు తెలంగాణలో సినిమా ఇండస్ట్రీకి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళు ఎవరు? తెలంగాణ సినిమా రంగాన్ని మొత్తం ఎన్ని పార్ట్లుగా మన వాళ్ళు విభజించడం జరిగింది? ఎందుకంటే తెలంగాణ సినిమా అనగానే సినిమాలన్నీ ఒకే ఘాటుకు కాకుండా ఆ పరిస్థితులను బట్టి కొన్ని సామాజిక చిత్రాలని, కమర్షియల్ చిత్రాలని, హైదరాబాద్ నేటివిటీతో తీసిన సినిమాలని చెప్పి రకరకాలుగా తెలంగాణ చరిత్రకారులు సినిమా రంగాన్ని కూడా విభజించటం జరిగింది. రేపు మిమ్మల్ని ఏ సంవత్సరం ఏ సినిమా రిలీజ్ అయిందని అడగొచ్చు, ఏ సినిమాకి ఎవరు దర్శకత్వం వహించారని అడగొచ్చు, ఎవరు సంగీత దర్శకత్వం వహించారని అడగొచ్చు, లేదా ఆ సినిమాలో నటనకు గాను అవార్డు పొందినటువంటి వ్యక్తులు ఎవరని అడగొచ్చు. ఆ సినిమా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే తెలంగాణలో ఏ సినిమా ఏ బ్యాక్గ్రౌండ్తో, అంటే నైజాం కాలం నాటి సామాజిక పరిస్థితుల మీద వచ్చిన సినిమాలు ఏమైనా ఉన్నాయా అంటాడు. అర్థమైందమ్మా? తర్వాత నక్సలిజం బ్యాక్గ్రౌండ్తో వచ్చిన సినిమాలు ఏమైనా ఉన్నాయా అంటాడు. వెట్టి చాకిరీ నేపథ్యంతో వచ్చిన సినిమాలు ఏమైనా ఉన్నాయా అంటాడు. లేకపోతే ఏ సినిమాలో ఏ పాట బాగా పాపులర్ పొందింది, ఆ సినిమాలో ఆ పాటకి సంగీత దర్శకత్వం వహించింది ఎవరనేటటువంటి కోణంలో కూడా మీరు ఇప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగినటువంటి వివిధ పోటీ పరీక్షల్లో దాదాపు మీరు అన్నీ చూశారు. కాకపోతే అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం అనే విషయంలో ఇంకా మీకు ఏమైనా తెలియకపోతే ఆ కోణంలో కూడా ఇవి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మనం ఈ క్లాస్ చెప్పుకుంటున్న విషయాన్ని గమనించండమ్మా. తెలంగాణలో మొట్టమొదటి సినిమా మాత్రం నైన్టీన్ ఫిఫ్టీ టూ, ఇది కందిబండ వాస్తవ్యులు తీశారు కానీ విడుదల కాలేదు. ఆదర్శం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అసలు తెలంగాణ సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది మనం చూసినట్టయితే చూడండి, వేలాది ఏళ్ల చరిత్రను, మహోన్నత సంస్కృతిని, విశిష్ట కళా సాంప్రదాయాన్ని కలిగి ఉన్నటువంటి నేల తెలంగాణ. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి ఉద్యమం కూడా ప్రపంచానికి ఒక కొత్త సందేశాన్ని అందించింది. దొరల గడియల మీద పోరాటం చేయటం కానీ, అందువైన హీరోలు లేకుండా ఉద్యమాలు నడపటం. ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఏదైనా ఉద్యమం జరిగిందంటే ఆ ఉద్యమం ప్రతిదానికి ఒక నాయకుడు ఉంటాడు. కానీ తెలంగాణలో గతంలో వచ్చిన ప్రతి ఉద్యమానికి కూడా నాయకులు లేకుండా ఒక సమూహం అనేటటువంటిది ఉద్యమం చేయటం అనేది బహుశా ప్రపంచంలో అరుదైనటువంటి ప్రాంతం తెలంగాణ అని చెప్పొచ్చు. తెలంగాణ సాయుధ పోరాటం అని చెప్తాం కానీ అందులో హీరో ఎవరు అనరు. అదే నేషనల్ మూవ్మెంట్ అంటే అది మితవాదుల యుగం, గాంధీ యుగం అట్లా అట్లా చెప్పుకుంటాం. కానీ తెలంగాణ ఇప్పుడు అదే రష్యాలో కమ్యూనిస్ట్ విప్లవం అంటే లెనిన్ అని చెప్తాం.
చైనాలో కమ్యూనిస్ట్ విప్లవం అంటే మావో అని చెప్తాం. కానీ తెలంగాణ సాయుధ పోరాటానికి హీరో ఎవరంటే ప్రతి సామాన్యుడు కూడా ఒక హీరో. అందుకని ఒక విశిష్టమైనటువంటి సంస్కృతి సాంప్రదాయం కలిగినటువంటి నేల మన తెలంగాణ అని చెప్పొచ్చు. అయితే తెలంగాణలో సినిమా పరమైన విషయానికి వచ్చేసరికల్లా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మన తెలంగాణలో మొట్టమొదటి సినిమా విడుదలైన సినిమాగా చెప్పాలి. మరి ఇందాక ఆదర్శం అనే సినిమా చెప్పారు కదా, అంటే ఆదర్శం తీశారు కానీ రిలీజ్ కాలేదు నైన్టీన్ ఫిఫ్టీ టూలో. కానీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మొట్టమొదటిసారిగా సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది తెలంగాణ ప్రాంతంలో ప్రారంభమైంది. ఆ తెలంగాణ సినిమాలని మొత్తం ఎనిమిది భాగాలుగా విభజించటం జరిగింది. ఆ భాగాలు ఏందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూద్దాం. ఎందుకంటే రేపు ఎగ్జామ్లో ఈ క్రింది సినిమా ఏ విభాగానికి చెందింది, ఇప్పుడు మీరు ఏ సంవత్సరంలో రిలీజ్ అయింది, ఎన్నో పుస్తకాలలో ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది, ఎవరు దర్శకుడని వచ్చి ఉంటుంది. కానీ దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ అనేటటువంటిది అందరికీ కాకపోయినా కొంతమందికైనా తెలిసి ఉండదనే ఉద్దేశంతో ఇది చెప్తున్నామ్మా. చూడండి, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ సినిమాలు అంటే మన తెలంగాణలో సినిమాల విషయం చూస్తే హిస్టారికల్ పీరియడ్తో వచ్చినటువంటి సినిమాలు ఏమన్నా ఉన్నాయా? ఇది ఫస్ట్ వన్. ఎట్లా ఎనిమిదిలో ఇది నిజాం భూస్వాముల కాలం నాటి కథలతో రూపొందినటువంటి చిత్రాలు. అర్థమైందా? అంటే నైజాం పరిపాలనా కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో జమీందారీ విధానం, జాగీర్దారీ విధానం ఉంటే ప్రజలు నానా కష్టాలు పడ్డారు. ఇది వెట్టి చాకిరని, సర్బస్తా పద్ధతి అని, లేవి విధానం అని ఓ మీ అన్నికి మీరు ఇప్పటికే చాలా ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఆ సమస్యలన్నీ మీకు తెలుసు. అయితే ఆ నేపథ్యంలో వచ్చిన సినిమాలు ఏమైనా ఉన్నాయా అంటే చూడండి, చిల్లర దేవుళ్ళు. చిల్లర దేవుళ్ళు అనగానే మనకి దాశరథి రంగాచార్యులు గారు గుర్తుకొస్తారు. ఆయన ఒక పుస్తకమే రాశారు. ఏంటి? నిజాం నవాబుల కాలంలో నిజాముల కంటే కూడా గ్రామీణ ప్రాంతాల్లో హడావుడి చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే చిన్న చిన్న ఉద్యోగస్తులు. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న ఉద్యోగస్తులు ఊరికే సామాన్య ప్రజల్ని వేధించుకునేవాళ్ళు, డబ్బులు అడిగేవాళ్ళు. నీకు ఈ పని చేసి పెట్టాలంటే నాకు ఈ డబ్బులు ఇవ్వాలా, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని చెప్పి బెదిరించేవాళ్ళు. ఆ సమయంలో వాళ్ళకి కొంతగా చిల్లర చెల్లించి ప్రజలు ఆ కష్టాలు పడి ఆ పనులు చేయించుకున్నారు. డబ్బులు వాళ్ళు తినటానికి లేకపోయినా పని చేసుకోవటం కోసం ఆ ఉద్యోగస్తులకి చిల్లర పడేసేయాలని చెప్పి గ్రామీణ ప్రాంతంలోని ఉద్యోగస్తుల దోపిడీ మీద తీసిన సినిమాని తీసి రాసిన కథ ఈ చిల్లర దేవుళ్ళు. అందుకని చూడు, చిల్లరిచ్చి పనులు చేయించుకున్నారు కాబట్టి వాళ్ళకి చిల్లర దేవుళ్ళు అని పేరు పెట్టారు. నెక్స్ట్ చూడండి, మా భూమి. మా భూమి ఒక నాటకమే వచ్చింది తెలంగాణ సాయుధ పోరాటానికి ఆయువు పట్టు ఏంటంటే మా భూమి నాటకం. సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్రావు అనే వ్యక్తులు తీశారు. ఇది రాశారు, తీశారు. రాశారంటే ఇది నాటకం రాశారు, నాటకాన్ని తీయటాలు కూడా జరిగినాయి. ఇది ఒక పెద్ద సంచలనం. ఓకేనా? ఆంధ్ర వ్యక్తులు దీన్ని రాశారు, తెలంగాణలో బాగా పాపులర్ అయింది. నెక్స్ట్ చూడండి, దాసి, వెట్టి చాకిరి మీద వచ్చిన సినిమా, veera telangana వాళ్ళ పోరాటాలకు సంబంధించి. ఇలాంటివన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన సినిమాలు. నెక్స్ట్ చూడండి, గ్రామీణ కథా చిత్రాలు. తెలంగాణలో ఎక్కడో ఒక ఇంటీరియర్ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితిని కళ్ళకు కట్టినటువంటి సినిమాలు ఏంటంటే గ్రామీణ కథా చిత్రాలు. ఒక ఊరి కథ అనేటటువంటిది తెలంగాణలో ఒకప్పుడు రిలీజ్ అయింది. ఇది తెలంగాణకు సంబంధించిన గ్రామీణ కథా చిత్రం. ఒకటి అర్థమైంది అమ్మా, ఒకటి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ సినిమాలు, రెండు గ్రామీణ బ్యాక్గ్రౌండ్ సినిమాలు. నెక్స్ట్ చూడండి, సామాజిక వాస్తవిక చిత్రాలు. అంటే ఇది సమాజంలో జరిగింది జరిగినట్టు చూపించేటటువంటి సినిమాలు ఉన్నాయి. చూడండి, సా రంగుల కళ అనేటటువంటి తెలంగాణలో సామాజిక ఉద్యమం మీద వచ్చింది. నెక్స్ట్ చూడండి, మట్టి మనుషులు. అంటే భవన కార్మికులు, భవనాలలో పనిచేసేటువంటి భవనాలు అంటే భవన నిర్మాణంలో పనిచేసేటటువంటి కార్మికులు ఉంటారు. అంటే సుతారులు కానీ, వాళ్ళ దగ్గర పనిచేసే కూలోళ్ళు కానీ బతుకు తెరువు కోసం అంటే పొట్ట చేత పట్టుకొని హైదరాబాదుకు వచ్చి హైదరాబాదు లాంటి మహానగరంలో పని దొరికి దొరక్క వాళ్ళు తిని తినక పడుతున్నటువంటి వేదనంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా చూడు, సామాజిక పరిస్థితిని కళ్ళకు కట్టిన చూసినట్టు తీసినటువంటి సినిమా. నెక్స్ట్ బయోపిక్ సినిమాలు. అంటే ఒక వ్యక్తిగత చరిత్రతో మొన్నొచ్చింది త్రిబులార్, అల్లూరి సీతారామరాజు కొమరం భీం చరిత్రని రాజమౌళి గారు తీసినట్టు వాస్తవిక అంటే ఆనాడు జీవిత చరిత్రల్ని కేంద్రంగా చేసుకొని తీసినటువంటి సినిమాలని బయోపిక్ సినిమాలు అంటారు. ఉదాహరణకి కొమరం భీం అంటే ఇప్పుడు ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో తెలంగాణ దర్శకుడైనటువంటి అంటే ప్రత్యేకంగా వాళ్ళు ఏది ఉట్నూరులో ఐటీడీఏ అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ గిరిజన అభివృద్ధి సంస్థ, అల్లాని శ్రీధర్ని దర్శకుడిగా పెట్టి తీసినటువంటి సినిమా కొమరం భీం. అది ఒక సినిమా ఉన్న సంగతే చాలామందికి తెలియదు. సినిమా రిలీజ్ అయ్యాక పెద్ద సంచలనమైంది. దాని స్టోరీ నేను తర్వాత చెప్తాను. క్రాస్ ఓవర్ హైదరాబాదీ సినిమాలు అంటే హైదరాబాదు నేపథ్యంతో ఆ యొక్క సంస్కృతిని గురించి తీసినటువంటి సినిమాలు హైదరాబాద్ బ్లూస్, హైదరాబాద్ హంగ్రేజీ. అర్థమైందమ్మా?